అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అంగన్వాడీల నిరవధిక సమ్మె ఈ రోజుతో ముగిసిందండి. నలభై రెండవ రోజులకు తర్వాత ముగిసింది. ఈ నలభై రెండు రోజుల సుదీర్ఘమైన ఈ అంగన్వాడీ సమ్మెలో పాల్గొనిన అందరికీ, అంటే నాయకులైతేనేమి, మూడు సంఘాల నాయకులు పాల్గొన్నారండి దీంట్లోన. అంటే ఈ మూడు సంఘాల నాయకుల ప్రతినిధులతో కలిసి ఆయా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అందరూ పాల్గొన్నారండి. ఈ మూడు సంఘాల నాయకులందరికీ మా యొక్క అంగన్వాడీ టీచర్ల తరఫున, అందరి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతాభివందనాలు, తర్వాత వారికి లాల్ సలాం అండి. అలాగే అంగన్వాడీ టీచర్లు ప్రతి ఒక్కరు ఈ ఈ మూడు యూనియన్లకు సంబంధించిన ముగ్గురు అంగన్వాడీ, అంటే మూడు సంఘాల అంగన్వాడీ వర్కర్లకి, ఆయాలకి, తర్వాత మినీ వర్కర్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. కొద్దిమంది కొన్ని చెప్పుకోలేని కారణాల వల్ల కొద్ది రోజుల ముందుగానే విధుల్లోకి జాయిన్ అయినారు. వారికి ఏదో ఒక రకమైన సమస్యలు ఉన్న కారణంగా వాళ్ళు అలా ప్రవర్తించుంటారు. కానీ సమ్మెకైతే ప్రతి ఒక్కరూ నాయకులకైతే ఖచ్చితంగా వారు కృతజ్ఞతాభివందనాలండి. ఎందుకంటే వారి తరఫున అందరూ ఏదో ఒక రకమైన చెప్పుకోలేని కారణాల వల్ల అలా అయి ఉంటారు. కాబట్టి ఆ ఆ విషయాలు మరి తర్వాత వీడియోలో ఏదైనా సమయం సందర్భం వచ్చినప్పుడు మేము చెప్పుకుంటామండి. అలాగే ఈ నలభై రెండు రోజులు పురో పోరాటంలో ఈరోజు అంటే నలభై రెండవ రోజు అంటే ఈరోజు రాముడి అయోధ్యలో రాముని పట్టాభిష అంటే ఆయన విగ్రహ ప్రతిష్ఠ రోజు ఇది కూడా కావడం, అంటే మా సమ్మె కూడా సఫలం కావడము మా మేము చేసుకున్న చాలా పుణ్యం అండి. ఎందుకంటే ఆయన విగ్రహ ప్రతిష్ఠ రోజు ఇది కూడా మంచి కార్యక్రమం కాబట్టి ఇది కూడా సఫలం కావడం, ఆయన ఆయన కోసం ఐదు వందల సంవత్సరాల నుండి ఎదురు చూస్తుంటే మేము నలభై రెండు రోజుల నుండి అంటే ఆ పోరాటాలు ఎలా ఉంటాయో ఇప్పుడు అనుభవపూర్వకంగా తెలిసింటాయి. ఎందుకంటే ఈ నలభై రెండు రోజుల్లో ఎంతోమంది ఆడవాళ్ళు ఎంత కష్టి కష్టాలు పడి వచ్చింటారు తెలుసా అండి. పల్లెటూర్ల నుండి చాలా ముఖ్యంగా రూరల్ ప్రాజెక్ట్స్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ పేరు పేరున వారు ఎలా పాల్గొన్నారంటే వా వారి ఒక్కొక్కరు వీడియోలు పెడుతుంటారు. వాళ్ళు నడుచుకుంటూ కొన్ని దూరం వచ్చి అక్కడి నుండి ఆటోలు లేకుంటే అక్కడ ఎవరైనా ట్రాక్టర్లు వస్తుంటే ఆ ట్రాక్టర్లు ఎక్కి రావడము, అక్కడి నుండి మళ్ళీ బస్సు క్యాచ్ చేయడము, ఇలా వాళ్ళు ఎంతో కష్టపడి క్యారియర్లు కట్టుకొని ఆ వేళకే కా క్యారియర్లు కట్టుకొని అన్ని సరంజామా తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరూ పాల్గొన్నవారు. ఈ రూరల్ ప్రాజెక్ట్ వాళ్ళైతేనేమి సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలండి. కాబట్టి ఇలా ఈ సమ్మె పోరాటం ఇంకా భవిష్యత్తులో ఎటువంటివి రాకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా కూడా ఇప్పుడు మేము చేసే పనుల గురించి మేము చెప్పుకుంటుంటాం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి వరకు పోవాలి. ఎందుకంటే అంగన్వాడీ టీచర్లు ఏం చేస్తారులే అనే క్వశ్చనింగ్ ఇంకా రాకూడదు. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరూ మనం చేసే కార్యక్రమాలు ఏదో ఒక రూపంగా ప్రభుత్వానికి తెలపాలి. కాబట్టి ఇలా చేసుకుంటూ పోతే బాగుంటుంది. కాబట్టి మీరు కూడా మీరు ఏమేమి కార్యక్రమాలు చేస్తుంటారో కొద్దిగా నేను ఈ వీడియోస్లో స్క్రోలింగ్లో నా నంబర్ వాట్సాప్ నంబర్ పెడతానండి. దాంట్లో ఖచ్చితంగా మీ వీడియోస్ పంపిస్తే మీ అంగీకారంతో నేను దీంట్లో వీడియోలు అప్లోడ్ చేసుకుంటాను. అంటే మనం చేసే కార్యక్రమాలు అంటే ఇవి ఉంటాయి కదండి, పోషణ్ మావి, పౌష్టికాహార వారోత్సవాలువి, తల్లిపాల వారోత్సవాలువి, శ్రీమంతాలవి, అన్నప్రాసనాలవి, తర్వాత ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తుంటాం. అంటే సాంస్కృతిక కార్యక్రమాలు అంటే మనం రిపబ్లిక్ డేకి ఇవి కూడా చేస్తాం కదండి, ఆగస్టు పదహైదుకి, ఇటువంటివి కూడా అన్ని ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా కానీ నాకు అప్లోడ్ చేస్తే నేను ఖచ్చితంగా మన తరఫున అందరి తరఫున నేను దీంట్లో అప్లోడ్ చేస్తానండి. చేసి మన గురించి మనం చెప్పుకుందాము, చేయి చేయి కలుపుదాము. కాబట్టి ఈ Anganvadi ashirvadham ఛానల్ కేవలం మన అంగన్వాడీ వాళ్ళ కోసమేనండి. మీరు ప్రతి ఒక్కరూ ఈ ఛానల్కి ఆశీర్వదించి మన Anganvadi ashirvadham ద్వారా అందరికీ మన పిల్లల పిల్లలకి అందరికీ అంటే మన ప్రీ స్కూల్ పిల్లలకి అందరికీ మన గురించి అంతా మంచి జరిగేలా మనమంతా చాలా కృషి చేద్దాము. కాబట్టి ఈ ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ సపోర్ట్ కావాలి కాబట్టి కామెంట్స్ చేయండి, లైక్స్ చేయండి. నమస్కారం అండి.